Welcome to maheshkasa channel. ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఎయిమ్స్లో 3055 ఉద్యోగాలకు భారీ నోటిఫికేషన్ విడుదలైంది. ఓకే ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా All India Institute of Medical Science ఎయిమ్స్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. నార్త్ సెట్ 4 ద్వారా 3055 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయనుంది. వీటిలో హైదరాబాద్ బీబీ నగర్ ఎయిమ్స్లో 150 పోస్టులు, ఏపీలోని మంగళగిరి ఎయిమ్స్లో 117 పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు మే 5 లోపల దరఖాస్తు చేసుకోవాలి. మరిన్ని వివరాల కోసం క్రింది లింక్ని ఇస్తున్నాను. ఈ లింక్ని మీరు క్లిక్ చేయడం ద్వారా మీకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. Okay friends, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa, like and share my channel. మీరు మా ఛానల్ని లైక్ చేయడం వల్ల మా యొక్క నోటిఫికేషన్లు ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. అదేవిధంగా పక్కన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీ ముందుకు వస్తుంటాను. Please subscribe my channel maheshkasa, please sir.